బాలుకి మీనా మీద శ్రద్ధ ప్రేమ రోజుకి రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మీనాని షాపింగ్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఎప్పుడు ఇంట్లో పనేనా, మంచిగా ఉందామే, మంచిగా రెడీ అవుదామని ఏం లేదా, ఆ పార్లర్ అమ్మ చూడు రోజుకో డ్రెస్సులు వేసుకుని ఎలా తిరుగుతుందో, నువ్వు మాత్రం నీ భర్త సంపాదిస్తున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవేంటి నీకోసం అన్నట్టు అంటూ ఉంటాడు. అదేంటండి ఇంట్లో అందరూ ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటే పొదుపు చేసే వాళ్ళు అవసరం లేదా అంటూ ఉంటే, ఒక చీరకి ఏం కాదులే కానీ వాళ్ళందరూ షాపింగ్లు బాగానే తిరుగుతారు, నువ్వు మాత్రం ఏమి కొనుక్కోవని చెప్పని మీనాని చీరల షాపింగ్ తీసుకొని వెళ్తూ ఉంటే ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మ బాబు కనపడ్డము, ఆమె కళ్ళు తిరిగి పడిపోవడము, హాస్పిటల్లో జాయిన్ చేయడము, బాబుని ఇంటికి తీసుకొని రావడము జరిగిపోతాయి. అయితే ఆ బాబు విషయంలో ప్రభావతి నానా రభస చేసేస్తుంది. ఎవరో కన్నబిడ్డని తీసుకొచ్చి ఇంట్లో పెడతావంటావేంద్రా, ఇదేమైనా పెద్ద అనాథాశ్రమమా ఇంకేమన్నానా, అయినా ఏంది అసలు అని అంటూ ఉంటే, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు అంటారు కదా, అదే వాడు. వాళ్ళ అమ్మమ్మకి బాలేదు, ఇలాంటి టైంలో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడచ్చా, నువ్వు కూడా నలుగురు పిల్లల్ని కన్నావు కదా, కనీసం మానవత్వం లేదా, ఆ పసివాడి గురించి ఆలోచించేంత అవసరం కూడా లేదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. మీనా చెప్పినా వినదు ప్రభావతి, ఎంతమంది చెప్పినా కూడా వినిపించుకోదు. వాళ్ళ అమ్మమ్మకి ఏమైనా అయ్యి పుట్టుకమని చచ్చిందంటే అప్పుడు ఎవరుది ఆ బాధ్యత, నువ్వు వెళ్ళి హాస్పిటల్ వదిలేసి రాపో, ఆడెక్కడో దగ్గర కూర్చొని ఉంటాడు అన్నట్టు చెప్తూ ఉంటే బాలు ఒప్పుకోడు. ఆ బాబుని ఇంటికి తీసుకొచ్చి పడుకొని పెట్టుంటాడు. మీనా నువ్వు వెళ్ళి వంట చెయ్యి, బాబు లేగానే అన్నం పెడదాము అని. ఇదంతా రోహిణి చూస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉంది అనగానే ఒక్కసారిగా తల్లి మీద ప్రేమ ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది. కానీ ఏం చేస్తుంది, కాపురం ఎక్కడ కూలిపోతుందో అన్నట్టు భయపడుతూ ఉంటుంది. ఇక పడుకో ఉన్న బాబుని చూస్తూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. నా కన్న బిడ్డ నా కళ్ళ ముందరే ఉన్నా కూడా పలకరించలేని పరిస్థితి నాది. నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఒక్కరు కూడా నన్ను క్షమించరు, అసలు నాకు వాల్యూ కూడా ఇవ్వరు, మనోజ్ అయితే ఖచ్చితంగా నన్ను వదిలేస్తాడంటూ రోహిణి భయం రోహిణిది. మరి ఈ బాబు విషయంలో రోహిణి ఏ నిర్ణయం తీసుకుంటుందో.